JusticeSuryaKant మహిళా జర్నలిస్టులపై సాంకేతికతను డిజిటల్ ఆయుధంగా మారుస్తున్నారని తీవ్ర హెచ్చరిక చేశారు. ఒకప్పుడు సాధికారత కోసం ఉద్దేశించిన AI సాధనాలను ఇప్పుడు డీప్ ఫేకులు, తప్పుడు వ్యాఖ్యలు మరియు నిరంతర ఆన్‌లైన్ వేధింపుల కోసం దుర్వినియోగం చేస్తున్నారని, ఇది వారి ప్రతిష్టకు తీరని నష్టం కలిగిస్తుందని ఆయన నొక్కి చెప్పారు. ఇది కేవలం వ్యక్తిగత దాడి కాదు; ఇది పత్రికా స్వేచ్ఛకు మరియు ప్రజాస్వామ్య సంభాషణకు ప్రత్యక్ష ముప్పు. దీని లక్ష్యం జర్నలిస్టులను నిశ్శబ్దం చేయడం మరియు అపఖ్యాతి పాలు చేయడం. ఈ పెరుగుతున్న డిజిటల్ హింసను ఎదుర్కోవడానికి మీడియా సంస్థలు, నియంత్రణ సంస్థలు మరియు న్యాయవ్యవస్థ పటిష్టమైన నిబంధనలను రూపొందించాలని, అలాగే నాయకత్వ స్థానాల్లో మహిళల భాగస్వామ్యాన్ని నిర్ధారించాలని ఆయన కోరారు. అంతిమంగా, జర్నలిజం అనేది ధైర్యమని, దానిని నిలబెట్టడానికి ప్రయత్నించే సత్యాన్ని ఏ డిజిటల్ ఆయుధం నాశనం చేయలేదని ఆయన ధృవీకరించారు.